ఐఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఎవరు కానీ నాలుగు రోజులు అవుతుంది వర్షం పడి ఒక్కరు కూడా పండించుకోపోలేరు. పక్కనే వ్యవసాయ భూమి ఉన్నది సార్.
Sai T Telugu
స్పందించినా స్పందించకపోయినా పరిష్కారం కావాలంతే.
అగో తెస్తున్నాడు ఒక పంట పసిపిల్ల తన కడుపులో తల్లి కడుపులో ఏ విధంగా అయితే చనిపోయిందో ఇది ఒకసారి మక్కకరం చూడండి సార్. ఏ విధంగా అయితే నష్టపోయిందో సార్.
అమ్మనే పొలాలలో కమ్మనే
ఇలాంటి పంట నష్టపోయినాక మేము బతకడం దేనికి సార్?
అన్న ఆవేశం
మేము బతకడం దేనికి? ఈ రోజు చావడమే మేలు సార్.
ఆవేశం వద్దు,
మేము బతకడం దేనికి సార్?
ఇదంతా కాదు, నష్టపరిహారం కావాలంతే.
పంట నష్టపోయింది సార్, దాని మీదే ఆధారపడి బతుకుతున్న జనాలం సార్. పంట మీద ఆధారపడి ఒక్కొక్కరి నాలుగు ఎకరాలు, రెండు ఎకరాలు, వంద ఎకరాల వరకు నష్టపోయినాం సార్.
అయితే అన్న అవసరం లేదు.
ఏ ఒక్క ఇత్తు కూడా ఇంటికి చేరదు సార్.
మొత్తం కాదు, హండ్రెడ్ పర్సెంట్
ఎన్నో కష్టాలు పడి ఆ రైతుల దగ్గర సాహుకారుల దగ్గర పెట్టుబడి తెచ్చుకొని పంటను
Sai cross
బంగారాలు తాకట్టు పెట్టి మరి తీసుకొచ్చి
పండించుకుంటున్నాం సార్. ఒక్క పైసలు ఇవ్వలేదు సార్. దయచేసి మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే రైతులకు పరిహారం అందించేంత వరకు ఇక్కడ కదిలేసేది లేదు.
సీఎం రేవంత్ రెడ్డి గారు దిగి రావాలా
అయితే చావడమా, సస్తే ఇక్కడనే చేస్తాం, లేకపోతే మా పేట చెల్లెల చేస్తాం. మాకు మాత్రం నష్టపరిహారం తప్పకుండా కావాలి సార్.
అంతే, అందరం కలిసి చచ్చిపోతాం.
Sai T V nine తిప్పు.
నష్టపరిహారం ఇచ్చేంత వరకు ఇక్కడికి వెళ్ళి కదలేదు సార్. మీరు మమ్మల్ని చంపుతారా, ఏం చేస్తారో మాకు తెలియదు సార్.
ప్రభుత్వం దిగి రావాలా,
మాకు నష్టపరిహారం కావాలి సార్. దాని మీద ఆధారపడి బతుకుతున్నాం సార్.
ఇయ్యాలా?
పంట మీద ఆధారపడి బతుకుతున్నాం సార్. దయచేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం,
సాయంత్రం
ఆ, తీసుకో, మాట్లాడు.
మాకు వెంటనే మాకు
వరకు జరగ
ఉండే ఉండే ఓకే.
వెంటనే నష్టపరిహారం ప్రభుత్వం అందించాలి.
ఆ, తీసుకో, మాట్లాడు మాట్లాడు
తక్షణమే నష్టపరిహారం
హామీ ఇస్తేనే జరుగుతాం. ప్రభుత్వం దిగి రావాలి.
మా చెప్పు చెప్పు చెప్పు
హామీ ఇచ్చిన దాకా జరగమని చెప్పు.
మాట్లాడు. టీవీ నైన్ మధ్యలో చెప్పు, పెట్టు, మాట్లాడు,
జరగం, వంట వార్పు కూడా పెడతాం.
అడగల.
వాన పడింది టోటల్ గా కామారెడ్డిలో ఎక్కడైతే ఎవరైతే ఏ గ్రామాలలో నష్టపోయారో రైతులందరికీ కూడా ఇప్పుడు ఏదైతే పదన ఉందో అది పదన పోయేలోపు వాళ్ళు దున్ని పంట పెట్టాలా.
చెప్పు. ఓకే, లోగో తిప్పు, టీవీ నైన్ తిప్పు.
అప్పుడంటే వెంటనే మీరు ఏదో ఒక నిధులు తక్షణమే ఏదో ఒక ఏమంటారు ఆన్ the spot ఏదైనా ఆర్థిక సహాయం అందజేస్తే వాళ్ళు దున్ని పంటలు పెడతారు. లేకపోతే వాళ్ళకి వేరే ఆదాయం లేదు, వేరే సోర్స్ లేదు. ఇక్కడే చావడం అంటారా, లేకపోతే ఇంకేదైనా దేనికైనా రెడీగా ఉన్నారు. గవర్నమెంట్ ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే వెంటనే తక్షణమే ఆన్ the spot ఎకరానికి ఇంత మంజూరు అన్నట్టుగా మంజూరు చేయండి. అప్పటి వరకు ఇక్కడనే కూర్చుంటాం. అందరు కూడా మద్దతు ప్రకటించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.